Dubai lo నా బర్త్డే రోజు మా ఫ్రెండ్ గీతా వాళ్ళ ఫ్యామిలీ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే కేక్ తీసుకుని వచ్చి నన్ను సర్ప్రైజ్ చేశారు. నా బర్త్డే రోజు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ద్వారా విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much.
So much Geetha, నేను నిజంగా చాలా సర్ప్రైజ్ అయిపోయాను. Thank you so much. Thank you Tanvi. Kruthika రామ్మా నువ్వు కూడా.
గీత నా బర్త్డేకి శారీ అయితే గిఫ్ట్గా ఇచ్చారు.
Dubai lo నా బర్త్డే రోజు మేము new హిందూ టెంపుల్కి అయితే వచ్చాము. దర్శనం చాలా చాలా బాగా అయింది.
new హిందూ టెంపుల్లో సెప్టెంబర్ ట్వంటీ సిక్స్త్న బ్లడ్ డొనేషన్ ఉన్నది. కృతికా, లక్కీబాబు వచ్చేసి భగవద్గీత క్లాస్కి వెళ్తారు. నా బర్త్డే అని చెప్పేసి నేనైతే పిల్లలందరికీ చాక్లెట్స్ ఇచ్చాను. చాలా హ్యాపీగా అయితే అనిపించింది.